హలో మామ, welcome back to my channel. మామ టుడే మా ఊర్లో వచ్చి అయితే కోటి దీపోత్సవ కార్యక్రమం. సో చూద్దాం ఒకసారి ఎలా చేస్తారు ఏంటో. Let's go. మామ చూశారు కదా మామ, ఈ వెంకటేశ్వర స్వామి నామాలు కానీ శివలింగం కానీ అవి మొత్తం అంతా మేమే స్వయంగా డిజైన్ చేసుకున్నాము. సో చూస్తున్నారు కదా, మా మా వాళ్ళు అయితే పొద్దున్న చాలా కష్టపడుతున్నారు. సడన్గా అయితే వాన పడిపోతుంది ఒకసారికి. సో ఏం చేయాలో అర్థం కాక ఇంకా లోపలికి వచ్చేసాము. సో మామ ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. Please subscribe my channel.
Shankara ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.